News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో ఎర్రకాలువ ముంపు ప్రాంతాలను రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించి రైతులకు అండగా ఉంటామని, నియోజకవర్గ ప్రజలు అధైర్యపడవద్దని, ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో ఎర్రకాలువ ఏటిగట్ల పటిష్టతకు అవసరమైన ఆధునీకరణ పనుల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చర్చించడం జరిగిందని, వరద ఉధృతి కారణంగా రైతులు నష్టపోయిన ప్రతి ఎకరాకు ఇన్పుట్ సబ్సిడీ అందించే విధంగా చర్యలు చేపడతామని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. మోకాలు లోతు వరద నీటిలో వీధుల వెంబడి నడిచి పునరావాస కేంద్రాలలో ఉన్న నిర్వాసితులను పరామర్శించి వారికి అందుతున్న ఆహారం, వైద్య సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. ఎర్రకాలువ వరద ఉధృతి వలన పంట పొలాలు నష్టపోవడమే కాకుండా గ్రామాలలోకి నీరు చేరి ఇళ్లు కూడా దెబ్బతినే పరిస్థితులు ఏర్పడ్డాయని, ఎర్రకాలువ వరద నియంత్రణకు శాశ్వత పరిష్కార దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ హామీ ఇచ్చారు. సోమవారం మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గంలోని తాళ్లపాలెం, కాల్దారి, సూర్యారావుపాలెం, కానూరు గ్రామాలలోని వరద ముంపు ప్రాంతాలను స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వం గడిచిన ఐదేళ్లలో ఎర్రకాలువ వరద ముంపుకు నివారణ చర్యలు చేపట్టలేదని, తమ ప్రభుత్వం ఎర్రకాలువ వరద ముంపు నివారణే లక్ష్యంగా పనిచేసి బలహీనమైన ఏటిగట్లను పటిష్టతపరిచే విధంగా కార్యాచరణ రూపొందిస్తామని, దానికి అనుగుణంగా ఆధునీకరణ పనులు చేపడతామని హామీ ఇచ్చారు. ఎర్రకాలువ ఆధునీకరణపై ఉదయం అసెంబ్లీ సమావేశం అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో మాట్లాడడం జరిగిందని, ప్రస్తుతం చేపట్టవలసిన అంశం స్వల్పకాలిక, దీర్ఘకాలిక ప్రణాళికలతో ఎర్రకాలువ ఆధునీకరణ పనులను చేపట్టే విధంగా కార్యాచరణ రూపొందిస్తామన్నారు.
ముఖ్యంగా వరద తీవ్రత తగ్గిన వెంటనే రైతుల నష్టాన్ని, గ్రామాల్లో నీట మునిగిన ఇళ్ల పరిస్థితిని అంచనా వేసి నష్టపరిహారం అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు. అధికారులు వరద తీవ్రతను దృష్టిలో పెట్టుకుని లోతట్టు ప్రాంతాలలో ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి వసతితో పాటు భోజన సౌకర్యం అందించడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ వెంట సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ are Venkataramana Naik, మండల ప్రత్యేక అధికారి ఏ దుర్గేష్, Nidadavolu తహసీల్దార్ వి నాగభూషణం, Nidadavolu జనసేన మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, Nidadavolu జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, తాళ్లపాలెం గ్రామ సర్పంచ్ ఎర్ర రామకృష్ణ మరియు వివిధ గ్రామాల సర్పంచులు, మండల అధ్యక్షులు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాగ్రత్త, రెండు రోజులు తగ్గిపోతుంది మళ్ళీ ఉంటాను. అంటే పనులు ఈ నీళ్ళు ఉండటం వల్ల పనులు ఉండవు మీకు. ఆదుకుని రైతుకి ఏదైనా సహాయం చేస్తే మీకు పని ఉంటుంది. ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. మనం పేరుకి ఇక్కడ రెండు పంటలు అంటాం కానీ, రెండు పంటలు పండేటువంటి ప్రాంతాలు అంటాం కానీ, చివరికి వచ్చేటప్పటికి రైతుకి ఒక పంటే మిగులుతుంది. ఆ ఒక పంట కూడా ఎంతవరకు లాభం ఇస్తుందో చెప్పలేని పరిస్థితి. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా వేలాది ఎకరాలు ముంపుకు గురయ్యాయి. దాంతోపాటు ఈ తాళ్లపాలెం గ్రామం వరకు వచ్చేటప్పటికి పంట చేలుతో పాటు గ్రామం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి ఖచ్చితంగా ఏదో రకమైనటువంటి పరిష్కారాన్ని శాశ్వతంగా ఉండే చూడాల్సిన అవసరం ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఆ ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనపడలేదు మనకి. రోజు రోజుకి పెరిగిపోయేటువంటి ప్రమాదం అలా గాలికి వదిలేశారు వాళ్ళు. ఇవాళ మనం చూస్తే రెండు రకాలుగా దీని గురించి పొద్దున జరిగినటువంటి సెషన్స్ తర్వాత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ దీన్ని ఇమీడియట్గా చేసేటువంటి ఒక ప్రణాళిక ఉండాలి. అదేవిధంగా షార్ట్ టర్మ్ ప్లానింగ్ ఒకటి, లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఒకటి, ఈ మూడు రకాల ప్లాన్లతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి వారితో చర్చించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ముందు రైతుల నష్టాన్ని పూడ్చడం ఒకటి, అదేవిధంగా ఏవైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళు ఉన్నాయో ఆ ఇళ్లలోకి వచ్చేసిన నీరు వాళ్ళకి జరిగిన నష్టాన్ని మదింపు చేసి, అదేవిధంగా ఎన్యూమరేట్ చేసి వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం అందించాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి. అయితే గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అధికారులు కానీ, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఇతరత్ర వితరణశీలత ఉన్నవారు కానీ కొంతమందిని రిలీఫ్ సెంటర్లో పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా గడిచిన రెండు మూడు రోజులుగా భోజనాలు ఏర్పాటు చేయటం, వారందరికీ ఇబ్బంది లేకుండా చూడడం అనేటువంటిది ఒక మంచి కార్యక్రమం నడుస్తూ ఉంది. దాంతోపాటు ఇవాళ ఉదయం నేను ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కోరాను. అదేంటంటే నష్టపోయిన రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పెట్టుబడులు ఇప్పటికే ఇరవై వేల దాకా పెట్టేశారు ఎకరాకి. దాన్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో సహాయం అందిస్తే ఎకరాకి ఆరు వేలు చొప్పున వస్తుంది. కేవలం సీడ్ సబ్సిడీ ఇస్తే మాత్రం ఒక వెయ్యి వస్తుంది. అలా కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించండి అని చెప్పేటువంటి మాటని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞాపన చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ నీరు తగ్గిన తర్వాత ఎన్యూమరేషన్ చేస్తారు అధికారులు కూడా, రెవెన్యూ అధికారులు వాటి మీద దృష్టి పెట్టి ఎన్యూమరేషన్ చేసి ఖచ్చితంగా ఎవరైతే నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా, అందులో తరతమ భేదాలు చూడకుండా నష్టపోయిన వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్యూమరేషన్ జరిగిన వెంటనే వారికి ఆ లబ్ధి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దాంతోపాటు ఎర్రకాలువకి సంబంధించి మనం ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ముంపును అరికట్టడానికి ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఇందాక నేను మధ్యాహ్నం కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మోడర్నైజేషన్ ఏదైతే ఉందో, కెనాల్ మోడర్నైజేషన్ అనేటువంటి కార్యక్రమం, ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని చేపట్టాల్సి ఉంది. దాని ద్వారా ఏటిగట్లని పటిష్టపరుచుకుంటే కొంతమేరకు మనకి నీరు లోపలికి రాకుండా ఉంటుంది. బలహీనపడినటువంటి ఏటిగట్ల వల్ల ఇప్పుడు వచ్చే ప్రమాదం ఏంటంటే కొద్దిపాటి ప్రవాహానికే గట్లు దిగిపోతున్నాయి, గళ్ళు పడుతున్నాయి. దానివల్ల నీరంతా ఊళ్ళ మీదకి వచ్చి పడిపోతుంది.
దీనికి ఒక పక్కన ఎర్రకాలువ నుంచి వచ్చేటువంటి ఆ గేట్లు సరిగ్గా నిర్మించలేదనేటువంటి మాట కూడా వినపడుతుంది. ఆ గేట్లు నిర్మించడం, అదేవిధంగా ఏటిగట్లని పటిష్టపరుచుకోవటం, తద్వారా నీరు ఇక్కడికి రాకుండా చూడటం, ఈ రకమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి పూర్తిగా ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమమే సరైన సమాధానం అవుతుందనేటువంటి మాటలు నమ్ముతున్నాం. దాని మీద కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతాం అనేటువంటి దాన్ని తప్పనిసరిగా చేసి ఈ ప్రాంతాన్ని ముంపు నుంచి కాపాడడానికి, ముఖ్యంగా ఇలాంటి గ్రామాలు ముంపులో మునిగిపోయి నీళ్ళన్నీ ఇళ్లల్లోకి వచ్చి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నుంచి ప్రజలను కాపాడే విధంగా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ఒకరోజు ఆలస్యమైనా కూడా తప్పనిసరిగా అమలు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఇవాళ ఇక్కడ బాధితులు ఉన్నారో వారందరికీ కూడా నిరంతరం అన్న సంతర్పణ కార్యక్రమాలు కానివ్వండి, వారికి కావలసిన షెల్టర్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చేసినటువంటి అధికారుల్ని, అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా వీళ్ళకి మంచి జరిగేదానికి ఈ ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తుంది. ఇది చెరువులోనూ గోదావరిలోనూ చేస్తున్నటువంటి బోట్ ప్రయాణం కాదు, ఇది ఒక గ్రామంలోకి వచ్చేసిన నీళ్లు ఏ రకంగా ఉన్నాయో చూస్తే అక్కడ మనం నడవడానికి వీల్లేదు, బోట్లో వెళ్ళాలనేటువంటిది ఇక్కడ కనపడుతుంది. తాళ్లపాలెం గ్రామం ఇవాళ నీళ్ళ మునిగిపోయింది కనుక నీళ్లలో బోటు ద్వారా తిరుగుతున్నాం ప్రజల దగ్గరికి. అలాంటి పరిస్థితి ఇవాళ ఈ ప్రాంతంలో ఉంది. గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు చిన్న పనన్నా చేసుకుంటే ఖచ్చితంగా ఇంతవరకు ఈ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు. ఇప్పుడైనా సరే దీన్ని ఏదో రకంగా ప్రజల్ని గట్టెక్కించడానికి ప్రయత్నం చేస్తాం. నీళ్ళలోకి రాకలే.
అక్కడే ఉండమ్మా. ఆపు వెంకటేశ్వరరావు.
నిన్న రమేష్ గారు పిఆర్ గారు కూరగాయలు తెచ్చారు, ఇచ్చాను.
ఇది మామూలుగా వచ్చి పలకరించాలి, ఇలా నీళ్ళలో తిరగవలసి వస్తుంది.
మామూలుగా అయితే పెట్టేద్దాను కింద.
మామూలుగా పట్టేయాలి అసలు న్యాయంగా. ఇలాంటి ఊరుకుంటూ ఉంటారు.
నేను వెళ్ళిపోతాను. మీరు ఉండండి.